నమస్తే, welcome to T V forty nine news. కోనసీమను కేరళ తరహాలో పర్యాటకంగా అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతోందని కొత్తపేట ఎమ్మెల్యే నియోజకవర్గ బండారు సత్యానందరావు తెలిపారు. ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద సోమవారం జరిగిన సంక్రాంతి సందర్భంగా నిర్వహించనున్న డ్రాగన్ పడవ పోటీలు, ఈతల పోటీలు తదితర కార్యక్రమాలకు సంబంధించిన బ్రోచర్, పోస్టర్, లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత సంవత్సరం నిర్వహించిన డ్రాగన్ పడవలు, ఈత పోటీలు విశేష స్పందన పొందాయని, దేశవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించాయని అన్నారు. వాటిని మించేలా ఏడాది నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. అందుకోసం ప్రత్యేకంగా ఒక సంస్థను కూడా రిజిస్ట్రేషన్ చేశామని వెల్లడించారు. ఈ ఏడాది ఆత్రేయపురం, తాడిపూడి వంతెన పరిసరాల్లో డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లులు పోటీలు, గాలిపటాల పోటీలు ఘనంగా నిర్వహించనున్నట్లు చెప్పారు. జాతీయ స్థాయి డ్రాగన్ పడవ పోటీలు నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నామని, దీనివల్ల కోనసీమకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీఓపీ శ్రీకర్, కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్, వాడపల్లి దేవస్థానం chairman Mudunuri Venkataraju, R and B D E Rajendra Prasad, R T C depot manager Y V V V Anand Kumar, head works E E Gangumalla Srinivas, canals E E K Venkateswararao, C I Vidyasagar, Atreyapuram M R O D R Rajeswararao, S I Ramu తదితర అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి ఓకేనా? అలాగుండే నేను సార్ దగ్గరికి వెళ్తాను. కొంచెం గ్యాప్ ఇవ్వండి. కలిసిపోండి. ఓకేనా?
దేశవ్యాప్తంగా దీని మంచి రివ్యూస్ రావడం జరిగింది. ఎందుకంటే కేరళలో ఉన్న మా ఫ్రెండ్స్ కూడా, అలాగే బెంగళూరులో ఉన్న వాళ్ళు కూడా నాకు కూడా ఫోన్ చేసి, ఏంటి మన ఏరియాలో ఈ పడవ పందాలు జరుగుతున్నాయా అని చెప్పేసి వాళ్ళు మన ఈ టీవీల్లోనూ ఈ వార్తా కథనాల్లో చూసి.
ఇది ఎంత బాబు, ఇక్కడి నుంచి ఫోన్ చేస్తాను.
అదేవిధంగా వాడపల్లి దగ్గర కూడా రివర్ ఫ్రంట్ గోదావరి ఒడ్డు పక్కన ఏదైతే ఇప్పుడు కొత్త పార్కింగ్ మనం కప్పెట్టి ఉంచామో దాని పక్కన కూడా ఒక మూడు ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. అక్కడ కూడా గోదావరి రివర్ ఫ్రంట్ కింద కాటేజెస్ అవి ఇవి ఆధ్యాత్మికంగా కొన్ని తీసుకొచ్చి దాన్ని కూడా ఒక టూరిజం స్పాట్ లాగా దాన్ని కూడా మార్చాలనేది. ఈ రెండు ప్రాంతాలు ఐడెంటిఫై చేసి ముందు దృష్టి పెడతాం. పిచ్చుకలంక అనేది మన పరిధిలోది కాదు, కానీ అది రాష్ట్ర స్థాయిలో ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్దామని మీకు తెలియజేస్తాను. ఎంఎస్ఎంఈ ఎంకరేజ్మెంట్ కానీ ఇంకా ఇక్కడ ఏదైనా కొన్ని మన ఆకుల లంకేష్ గారు వీళ్ళు కొన్ని సలహాలు ఇచ్చారు. ఇక్కడ ఒక ఫెస్టివల్ గా రేపు మనం పదకొండు పన్నెండు పదమూడు మనం ఉన్న ప్రాంతంలో ఒక మాండ్ర, మన పచ్చళ్ళు, మన పాలకోవా, ఇక్కడ మనకు ఉన్నటువంటి ఏవైతే మన బొబ్బట్లు లేదా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి మన నేటివిటీకి సంబంధించి. లేదంటే ఇంకా ఇందాక చెప్పినట్టుగా జంతికలు, చెకోడీలు. డ్వాక్రా మహిళలు ఉన్నారా గంగాధర్ గారు? రెండెవరు లేరు, కోఆర్డినేట్ చేయండి. ఎక్కడెక్కడ లోకల్ గా కొత్తపేట నియోజకవర్గంలో తయారవుతున్నటువంటి తినుబండరాల వస్తువులన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టి వాళ్ళు రిటైల్ సేల్స్ పెట్టి అవసరం కొన్ని ఇన్విటేషన్ ఇచ్చారు. నూట అరవై మంది తహసీల్దార్ గారు, నూట అరవై మంది కేరళ నుంచి వాళ్ళు to and fro charges, train టికెట్లు ఛార్జెస్, ఇంకా భత్తాలు అవి అరేంజ్ చేసి ఒక నూట అరవై మంది కేరళ నుంచి కోనసీమకి రప్పిస్తా ఉన్నాం రేపు పడవల పోటీలో పాలు పంచుకోవడానికి అని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇంకో ఫోకస్ రావాలి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలి స్విమ్మర్స్ కానీ, ఈ పడవల పడవల పోటీల్లో, డ్రాగన్ పడవల పోటీల్లో పాలు పంచుకునేవారు కానీ. కేరళ లాంటి అందాలు మనకు ఉన్నాయి చూడండి, విజన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్. దాన్ని ఇంతవరకు మనం దీని అందాలు ఇప్పుడు మనం ఇక్కడ చూడంగానే బయట వాళ్ళకి వస్తే అర్థమవుతుంది, వాళ్ళకి తెలియజేయాలి బయట ప్రపంచానికి ఇక్కడ మన అందాలన్నీ కూడా చాటాలి. చాటాలంటే దానికి తగ్గ కార్యక్రమాలు ఇక్కడ మనం చేసుకుంటే దాన్నే మనం టూరిజం డెవలప్మెంట్ అంటాం. టూరిజం డెవలప్మెంట్ ఎవరో వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, మనకేంటి అనుకుంటే కాదు. వాళ్ళు వచ్చిన వారు ఇక్కడ మనీ స్పెండ్ చేస్తారు, వాళ్ళ వసతి ఉండడానికి ఖర్చు పెడతారు, తినడానికి ఖర్చు పెడతారు, ఇక్కడ ఏమనంటే కొనుక్కోవడానికి ఖర్చు పెడతారు. ఈ రకంగా టూరిజం రాజు గారు, హరిబాబు గారు, శ్రీను గారు, మన రాజు గారు, ఆ బాబు పేరు గణపతి వారు, వీరంతా కూడా యూత్, తరుణ్ యూత్ అంతా అభ్యపరండి. యూత్ ఎలాగో పెద్దలు ఉన్నారు, పెద్దలు ఏందో పెద్దలేమో నడిపిస్తారు, యువకులేమో పనిచేస్తారని పెద్దలు కూడా మన గబ్బర్ సింగ్ గారు, భాస్కర్ రావు గారు, జగన్నాథం గారు, ఇంకా ఆ బ్రోచర్ లో ఏ విధమైన కాంపిటీషన్ జరగనున్నాయి, ఏ రకంగా వారికి ప్రైజ్ మనీలు ఇవ్వబోతా ఉన్నాం, ఏ ఏ టయాన్ని ఏ ఏ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. పదకొండు పన్నెండు తారీఖు ఇన్విటేషన్ రెండు ప్రోగ్రాములు పెట్టాం. ఇందాక నేను చెప్పినట్టుగా సినీ ఆర్కెస్ట్రా ఆత్రేయపురం కాలేజీ గ్రౌండ్ లో పెట్టాలని నిర్ణయించుకుని మన పిఎస్ గారు జూనియర్ కాలేజీ కరస్పాండెంట్ గారు చెప్తే చక్కగా నేను మొన్న వెళ్ళేటప్పటికే గ్రౌండ్ అంతా శుభ్రం చేసి క్లీన్ చేసి నీట్ గా తయారు చేసి పెట్టారు. అంటే కమిట్మెంట్, ఉత్సాహం. ఒక పైసా మనం ఏమని ఇవ్వాల, మీ గ్రౌండ్ లో పెట్టుకుంటాం, మరి అప్పుడు హడావుడు ఉంది చూడండి అంటే గ్రౌండ్ అంతా క్లీన్ చేసి పెట్టారు. ఇలా ఎవరికి వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. ఆ గ్రౌండ్ లో రేపు పదకొండు పన్నెండు వేలాది మందితోటి చక్కగా కార్యక్రమాలు, ఒక సినీ ఆర్కెస్ట్రా పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ సెహరీ బ్యాండు, రెండు కూడా కనువిందు చేయబోతా ఉన్నాయి మన ప్రాంత ప్రజానీకానికి అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఈనాడు ఇంకా పెంచాలనుకున్నాం. తహసీల్దార్ గారు బాగా కోఆర్డినేట్ చేశారు లాస్ట్ టైం, రాజే రాజేశ్వరరావు, ఎండిఓ రామన్ గారు కూడా చాలా కష్టపడ్డారు. ఇంకా మా ఆటో వరకు మాకు ఎలాగ తప్పు, ఆటో వరకు మా కలెక్టర్ గారికి, మేమైతే ఆఫీస్ ఐఆర్ ఆఫీసర్స్, కానీ వాళ్ళు చాలా ఫుల్ టైం ఇక్కడ ఉండే, మేము ఏదో గెస్ట్లో వచ్చేసి చెయ్యి పడిపోతూ ఉంటాం చార్టర్లు వేసేసి, కానీ వాళ్ళు పనిచేసేది వాళ్ళే చక్కగా పనిచేసారు. అందరూ ఆథరైజ్డ్గా అవసరమైతే ఇది ఒక IT card కూడా తీసుకున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా వచ్చేలాగా, అంతా అకౌంట్ ఫార్ చేసేలాగా, ఒక సిస్టంగా నడిచేలాగా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి నడవాలని ఆలోచన చేసి దానికి ఏర్పాటు చేసాం. రిజిస్ట్రేషన్ అయింది, IT card తీసుకున్నారు, సెక్షన్ ఎయిటీ ఎగ్జామ్షన్ కూడా తీసుకున్నారు. ఇవన్నీ పెద్దలందరి సహకారం కోరి ఎవరు సహకరిస్తే వాళ్ళు ముందు వారికి ముందు పెట్టుకుని మన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రభుత్వ సహకారం ప్రభుత్వానికి కోరదాం, మన యొక్క స్పాన్సర్స్ దాతల యొక్క సహకారాన్ని దాతలను కోరదాం. తీసుకుని ఎంతవరకు దీన్ని ఎలా చేయాలో చేద్దాం. ఒక వారం పది రోజులు పక్క పది రోజులు పోయాక మనం ప్రోమో రిలీజ్ చేద్దాం. ఇప్పుడు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఇంకెవరిని వీళ్ళని బట్టి గౌరవ జిల్లా మంత్రి వారు ఎవరైనా పిలుతాం ఒక ప్రోమో, లేదా ఇంకా దానికి సంబంధించిన యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. దాన్ని ఇంకా బాగా ప్రాపగండా వెళ్ళేలాగా యూట్యూబ్ అందరిని ఉపయోగించుకుని అదే మన ట్రోఫీ లాంచింగ్ కూడా చెయ్యాలి. ఎందుకంటే రెండు లక్షల రూపాయలు మొదటి ప్రైజ్. ఇందాక ఆటో చెప్పారు, అవసరం ఇక్కడి నుంచి ఒక స్పీడ్ బోట్లు, లేకపోతే మోటార్ వాటర్ బైక్ రైడ్లు, వాటర్ బైక్ రైడ్లు, లేదా స్పీడ్ బోట్లు మన తాడిపూడి బీచ్ వరకు ఎక్కడి నుంచి అక్కడ దాకా చిన్న చిన్న కార్యక్రమాలు ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం. రేపు పొద్దున సంక్రాంతి ముందులో ఒక బైక్ రైడ్లు, స్పీడ్ బోట్లు కూడా ఇక్కడి నుంచి అక్కడ దాకా ఇంట్రొడ్యూస్ చేద్దామని ఆలోచన ఉంది. కానీ చాలా కాస్ట్లీ వ్యవహారంలో ఉంది అది. కానీ అంత వెనక వాళ్ళు భయపడి అవుతుందా లేదా అని చిన్న ప్రశ్న, కానీ అయినా ట్రై చేద్దాం. ముందు లాస్ వచ్చినా మనం పెట్టుకుని ముందు ట్రై చేద్దాం. ఆటోమేటిక్గా బాగుందంటే ఎవడెవరు చేసుకుంటాడు, ఎవరో ఒకరు పది మంది బతుకుతారు. అది ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడే ఇందాక ఆటో మేము కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా పిచ్చుకలంక ఎలాగ కార్యక్రమం అవుతుంది. ఇంకా కేవీ గారు చెప్పారు నాకు హోమ్ స్టే గురించి, మంచి ఆలోచనే. ఆల్రెడీ అది వర్కౌట్ చేస్తున్నా కానీ మన మండవాళ్ళకి వెళ్ళలేవు. మొత్తం కోనసీమ మొత్తం మీద హోమ్ స్టేలు అన్ని కూడా తయారవుతూ ఉన్నాయి. హోమ్ స్టే అంటే ఎక్కడో ఏదో పెద్ద అక్కర్లేదు మనకి, ఏదో పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, చిన్న పెంకుటిల్లు అయినా దాన్ని కొంచెం అందంగా ఈ ఈ ఫ్లడ్ ఈ స్పీడు రేపొద్దున పండగ రోజు కూడా వెళ్ళిపోద్ది, పండుగ వెళ్ళే వరకు కూడా వెళ్ళిపోద్ది. ఒక వారం రోజుల పాటు ఇక్కడ ఒక ఉత్సవంలో జరుగుతాయి ఇవన్నీ కూడా. దానికి సంబంధించి ఉత్సవం జరగాలంటే జనం వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి సరదా సరదాగా గడపాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేద్దాం. ఈ ప్రాంతాలు కూడా ఇక్కడ ఎంటర్టైన్మెంట్లు పెడదాం, దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా బ్యా- ఇవన్నీ చెప్పారు, ఏ- మన ఏ విధమైన గిఫ్ట్లు ఇస్తున్నారు ఏంటంటే. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లాస్ట్ టైం దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఎనిమిది లక్షలు అయింది. ఒక చిన్న బిల్లు కొట్టినట్టున్నారు మన వాళ్ళు, అందరికి ఇచ్చేసాం. నాకు ఈ మధ్య నోటీస్కి వచ్చింది. అది అది ఏంటంటే ఒక ము- ఒక ముప్పై ముప్పై ఎనిమిది లక్షల దాకా ఖర్చు అయింది. ఒక పదిహేను లక్షలు మన దండు శివాల్లో వెళ్ళారు, వాళ్ళ కుర్రోళ్ళే తిరిగారు. వాళ్ళు ఇంకా పెద్ద చెయ్యాలి. ప్రభుత్వం కూడా దీన్ని ఒక బోట్ ఫెస్టివల్ కూడా ఎవ్రీ ఇయర్ నోటిఫైడ్ గా బోట్ ఫెస్టివల్ జరగాలని దీన్ని మనం ఆనాడు మనకి ఇక్కడ టూరిజం మినిస్టర్ గారు వచ్చారు, కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు వచ్చారు ఈ ప్రోగ్రామ్కి, ఎంపీ గారు వచ్చారు, ఇంకా ఆర్డీఓ గారు, మేమందరూ ఎలా ఉన్నాం, మిగతా కొంత చాలా మంది ఎమ్మెల్యే.